హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు లక్షల పైన రుణాలకు కటాఫ్ డేట్ అయితే నిర్ణయించడం జరిగింది. గడువులోపు రెండు లక్షల మీది మొత్తం చెల్లిస్తేనే మాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. పద్దెనిమిది వేల కోట్లు ఇప్పటివరకు చేశాము, పన్నెండు వేల కోట్లు చేయాలని చెప్పారు. అయితే రేషన్ కార్డు ప్రామాణికం కాదని అయితే మనకు చెప్తున్నారు. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దశల వారీగా రెండు లక్షల పైన రుణాలు మాఫీ చేస్తాం. కుటుంబ నిర్ధారణ కానీ నాలుగు పాయింట్ రెండు నాలుగు లక్షల మంది కోసం ప్రత్యేక యాప్, మరో ఒకటి పాయింట్ రెండు నాలుగు లక్షల మంది ఆధార్లో తప్పులు అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగింది. రెండు లక్షల పైగా ఉన్న రైతుల రుణాల మాఫీని మాఫీకి త్వరలో కటాఫ్ తేదీని ప్రకటిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. రెండు లక్షల పైగా రుణమున్న అర్హులైన రైతులు ముందుగా అప్లై రుణాన్ని చెల్లించిన తర్వాత మాఫీ చేస్తామని ప్రభుత్వం ముందే ప్రకటించిందని గుర్తు చేశారు. సో ఎవరైతే రెండు లక్షల పైన రుణాలు తీసుకొని ఉన్నారో వాళ్ళందరూ మీరు రెండు లక్షల పైన ఎంతైతే తీసుకున్నారో దాన్ని చెల్లించిన తర్వాత మాత్రమే ఈ రుణమాఫీ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెబుతుంది. ఈ నిబంధన ఎందుకు ఎందుకు పెట్టారని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా, రైతులకు రుణమాఫీ తర్వాత మళ్ళీ లోన్ రావాలంటే పూర్తిగా రుణం మాఫీ కావాల్సిన అవసరం ఉన్నదని చెప్పారు. అందుకే రెండు లక్షల పైగా ఉన్న రుణం రైతులు చెల్లిస్తేనే వారికి మొత్తం మాఫీ అయి తర్వాత మళ్ళీ రుణం వస్తుందని తెలియజేశారు. సాంకేతిక కారణాలతో రెండు లక్షల వరకు రుణ రుణమున్న కొందరు రైతులకు రుణమాఫీ కాలేదని వారికి కూడా పూర్తి స్థాయిలో మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని స్పష్టం చేశారు. సో ఎవరైతే రెండు లక్షల పైన రుణం తీసుకొని ఉన్నారో వాళ్ళందరూ పైన ఉన్నటువంటి రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణం అయితే మీరు చెల్లించేయండి. చెల్లించేస్తే మీకు రుణమాఫీ అయితే అవుతుందన్నమాట. అయితే తెల్ల రేషన్ కార్డు సంబంధించి మంత్రులకు మంత్రులతో సబ్ కమిటీ వేశామని, త్వరలోనే కార్డులు జారీ చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ప్రజల అభిప్రాయం మేరకు తెల్ల రేషన్ కార్డులకు ఆరోగ్యశ్రీ కార్డులను వేరువేరుగా ఇస్తామని కూడా తెలిపారు. ఇక కొత్త రెవెన్యూ చట్టాన్ని దేశానికి ఆదర్శంగా తీసుకున్న తీసుకొస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. సో ఇదన్నమాట రుణమాఫీకి సంబంధించిన అప్డేటు.